రాజులేని రాజ్యం ఎలా ఉంటుందో ధవళేశ్వరంలోని బస్టాండ్ చూస్తే అర్థమైపోతుంది. ఎందుకంటే ఇక్కడ నాయకులు వంతులేసుకోవడం కోసం, ఒకరినొకరు తిట్టుకోవడం కోసం తప్ప ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు అనేది కనీసం పట్టించుకునే స్థితిలో వాళ్ళు లేరని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే కొద్దిగా వర్షం వచ్చిందంటే ఆ రోజంతా కూడా బురదలోనే చూసారుగా, అలా అక్కడే ఈ బురదలోనే వేచి ఉండాలి ప్రజలు. మరి ధవళేశ్వరం ప్రజలు చేసుకున్న పాపం ఏంటి? ఈ నాయకులు అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా లేరా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నిజంగా నాయకులు అనేవాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ సమస్యకు పరిష్కారం వెతకడంతో పాటు ఒకవేళ దీనికి ఆల్టర్నేటివ్గా బస్టాండ్ ఏదైతే ఉందో దాన్ని కమర్షియల్ కాంప్లెక్స్గా మార్చేస్తే కనుక రెంట్లు వస్తాయి, ఆర్టీసీకి ఆదాయం వస్తుంది. ప్లస్ ముందంతా కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంది. కనీసం బస్టాండ్లో కూర్చునే అవకాశమైనా కల్పించాలి. అంటే డ్రైనేజ్ అది శుభ్రంగా చేసి చేయాలి. లేదంటే కమర్షియల్ కాంప్లెక్స్గా చేస్తే కనుక ఆర్టీసీకి ఆదాయంతో పాటుగా ఈ దుర్భర పరిస్థితి ఏదైతే ఉందో అక్కడ దాని నుంచి ప్రయాణికులు బయటపడే అవకాశం ఉంటుందని ప్రజలు చెప్పుకొస్తున్నారు. ఏం జరుగుతుందో వేచి చూద్దాం. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.